అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to ManamTv. నేను మీ పవన్ బెస్వాడ. ఇప్పుడు మధ్యప్రాచ్యంలో అంటే మిడిల్ ఈస్ట్లో ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య దశాబ్దాలుగా నిశ్శబ్దంగా సాగే శత్రుత్వం మళ్లీ అగ్నిశకలంలాగా భయంకరంగా తలెత్తింది. మోసాద్, పస్దరన్, మిలిటరీ ఇంటెలిజెన్స్, డ్రోన్ దాడులు, గూఢచారుల వినాశనం ఇవన్నీ మాటల్లో కాకుండా బాంబుల్లా పేలుతున్నాయి. అయితే ఇటీవల టెహ్రాన్లో మోసాద్కు సంబంధించి ఓ కార్యాలయంపై దాడి జరగడంతో ఈ వ్యతిరేకత నేరుగా ప్రపంచ వేదికపైకి వచ్చింది. ఇక అప్పటి నుంచి ప్రతి గంటకు ఒక కొత్త హెచ్చరిక, ప్రతి దేశానికి ఒక కొత్త అపాయం. అమెరికా, బ్రిటన్ వంటి దేశాల మద్దతుతో ఇజ్రాయెల్ కదులుతోంది. రష్యా, చైనా మౌనంగా గమనిస్తున్నాయి. అంతర్జాతీయంగా ఇది యుద్ధానికి నాంది అవుతుందా అనే భయంతో ఐక్యరాజ్య సమితి వేదికల దాకా చర్చలు వెల్లివిరుస్తున్నాయి. అయితే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జూన్ నెలాఖరులో 5 కోట్ల విలువైన రక్షణ వ్యయాన్ని ప్రకటించారు. ఇది ఈ ఉద్రిక్తత పరిస్థితుల్లో కీలక పరిణామంగా కనిపిస్తోంది. అమెరికా అధ్యక్షుడు ఇరాన్పై శాస్త్రీయ దాడుల అంశాన్ని పరిశీలిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ దాడులకు ముందు అవసరమైన ప్రతిరక్ష చర్యలు తీసుకుంటున్నట్లు కూడా సమాచారం. ఈ నేపథ్యంలోనే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సిచ్యువేషన్ రూమ్కి వెళుతున్నట్లు తెలుస్తోంది. సిచ్యువేషన్ రూమ్ అనేది అమెరికా వైట్ హౌస్లో ఉన్న అత్యంత గోప్యమైన అధునాతన భద్రతా కేంద్రం. దీనిని అధికారికంగా వైట్ హౌస్ సిచ్యువేషన్ రూమ్ అంటారు. ఇది అత్యవసర సమయాల్లో అమెరికా అధ్యక్షుడు, నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ సభ్యులు భద్రతా నిర్ణయాలు తీసుకునేటువంటి ఒక secret place. CIA, FBI, Pentagon, విదేశాంగ శాఖలతో లైవ్ కనెక్ట్ అయ్యే కమ్యూనికేషన్ హబ్, డైనమిక్ ఇంటెలిజెన్స్ అందించే వార్ కమాండ్ రూమ్. సులభంగా చెప్పాలంటే ఇది అమెరికా అధ్యక్షుడి వార్ కంట్రోల్ టవర్ లాంటి ఒక చోటు. అయితే ఇటీవల ఇరాన్ టెహరాన్లో మోసాడ్ కేంద్రంపై దాడి చేసింది. దాదాపుగా 200 కోట్ల విలువైన డేటా, పరికరాలను నాశనమయ్యాయి. ఇది సాధారణం కాదు. ఇజ్రాయెల్ నేరుగా గూఢాచారి యుద్ధానికి దిగిందని చాలా మంది నిపుణుల అంచనా. మరి ట్రంప్ ఎందుకు సిచ్యువేషన్ రూమ్కి వెళ్లారు? ఇజ్రాయెల్ అమెరికా మిత్రదేశం. మోసాద్పై దాడి అంటే అది అమెరికా ఇంటెలిజెన్స్ బంధంపై దాడిలా భావించారు. యుద్ధ పరిస్థితులు మళ్లీ తెరపైకి రావడం వల్ల అత్యవసర భద్రతా సమీక్ష కోసం సిచ్యువేషన్ రూమ్కి వెళ్లారు ట్రంప్. డిఫెన్స్ బృందాలతో సమావేశమైనట్లు తెలుస్తోంది. ఇరాన్ క్షిపణి సామర్థ్యం, అణు పరికరాల గురించి లైవ్ ఇంటెలిజెన్స్ వివరాలు తెలుసుకుంటున్నారు ట్రంప్. ప్రతిస్పందన ఎంపికల గురించి చర్చిస్తున్నారు. దాడి చెయ్యాలా, సంయమనం పాటించాలా అనే నిర్ణయం తీసుకోబోతున్నారు. 5 కోట్ల ఖర్చుతో సదస్సు తర్వాత తదుపరి దశల యుద్ధ వ్యూహం కోసం మిలిటరీ రీసెర్చ్ బృందాన్ని నియమించారు. అయితే ఇది కేవలం ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కక్ష కాదు. ఇది భవిష్యత్తులో మిడిల్ ఈస్ట్నే కాకుండా ప్రపంచ ఆర్థిక వ్యవస్థను వణికించేటువంటి ఒక అగ్నిపర్వతం కావచ్చు. ఇది ఇలా ఆగిపోతుందా, లేదంటే పేలిపోతుందా? ఇదే ఇప్పుడు ప్రపంచం మొత్తం ఊపిరి పీల్చుకుంటూ ఎదురు చూస్తున్న ప్రశ్న.